ఉప్పెన సినిమాతో Tollywood ఇండస్ట్రీకి పరిచయమైన హీరోయిన్ కృతి శెట్టి తన ఫస్ట్ సినిమాతోనే 100 కోట్ల మార్కును అందుకుంది ఈ హీరోయిన్. ఆ తర్వాత యాక్ట్ చేసిన శ్యామ్ శంకరే కూడా సూపర్ హిట్ అందుకుంది. అండ్ నెక్స్ట్ బంగారాజు వంటి సినిమాలు పర్వాలేదు అనిపించుకున్నాయి. అయితే ఆ తర్వాత యాక్ట్ చేసిన సినిమాలన్నీ కూడా డిజాస్టర్ అవ్వడంతో ఈమెకు ప్రెసెంట్ Tollywood లో అవకాశాలు రాలేదని వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో కృతి శెట్టి తమిళ సినిమాల్లో యాక్ట్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రీసెంట్గా తమిళ్లో ఒక బడా సినిమాలో అవకాశం అందుకుంది. లవ్ టుడే ఫేమ్ ప్రదీప్ రంగనాథ్తో కలిసి ఒక రొమాంటిక్ సినిమాలో యాక్ట్ చేస్తుంది. డైరెక్టర్ విఘ్నేష్ శివన్ ఈ సినిమాని తెరకెక్కిస్తున్నాడు. ఇక ఈ సినిమాకి టైటిల్ లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అనే ఇంట్రెస్టింగ్ టైటిల్ పెట్టారు. ఆల్రెడీ దీనికి సంబంధించిన షూటింగ్ చెన్నైలో స్టార్ట్ చేశారు. త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ కూడా మొదలు పెట్టబోతున్నారు. ఈ సినిమా కృతి శెట్టికి చాలా స్పెషల్ అంట. ఇక ఈ సినిమా పూర్తి స్థాయి ప్రేమ కథ చిత్రంలో తెరకెక్కుతుంది. ఈ సినిమా చేయడం చాలా ఆనందంగా ఉందంటూ కృతి శెట్టి చెప్పింది. ఈ సినిమాని లియో ప్రొడ్యూసర్ లలిత్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. హీరో రామ్ యాక్ట్ చేసిన the warrior సినిమాతో తమిళ్లోకి అడుగుపెట్టింది కృతి శెట్టి. ఈ సినిమా పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. అయినా సరే అక్కడక్కడ నుంచి అవకాశాలు వస్తూనే ఉన్నాయి. ఇక రీసెంట్గా కార్తీ, జయం రవి వంటి అగ్ర హీరోల సినిమాల్లో యాక్ట్ చేసే అవకాశాన్ని అందుకుంది. మరి తమిళ్లోనైనా తన హవా చూపిస్తుందేమో చూడాలి. మరి ప్రెజెంట్ Tollywood లో మాత్రం కేవలం శర్వానంద్తో ఒకే ఒక్క సినిమాలో నటిస్తుంది. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.